తాళ్ళరేవు మండలం పి మల్లవరం గ్రామదేవత శ్రీ ముత్యాలమ్మ వారి జాతర మహోత్సవంలో భాగంగా తీర్థ మహోత్సవాల అంకురార్పణ కార్యక్రమం జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పి మల్లవరం గ్రామదేవత శ్రీ ముత్యాలమ్మ వారి జాతర మహోత్సవంలో భాగంగా తీర్థ మహోత్సవాల అంకురార్పణ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా పదిహేను రోజుల పాటు గ్రామంలో ఉత్సవాలు నిర్వహించి చివరి రోజు జాతర మరుసటి రోజు తీర్థం అనంతరం మొక్కులు తీర్చుకుంటారు. ఈ కార్యక్రమాల్లో పరిసర ప్రాంతాల భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని ఆలయ నిర్వాహకులు కోరారు.
ఫలాన్ సిద్ధి సిద్ధిరస్తు మమ దిన ధన కనక సంప్రావయామి. మరుత పరమాత్మ పరమాగతి పరం పరం యోగం పరమాత్మన గేతం ప్రాపయామి. సర్వరాజోపచారాన్ని సమర్పయామి. అక్షతలు తీసుకుని మూడు సార్లు ప్రదక్షిణ నమస్కారం. పాపహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహిమాన్ కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష శ్రీ ముత్యాలమ్మ దేవత పరదేశమ్మ దేవత ఓం ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. రెండు అక్షతలు కింద నుంచి కొన్ని స్వహ యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు.